ఫ్రమ్ my side నేను మామూలుగా 89 నుంచి నేను నా నియోజకవర్గమే కాకుండా బయట నియోజకవర్గాలు కూడా తిరిగేటువంటి వాడిని.
89 నుంచి.
ఎప్పుడైనా ఇవన్నీ కళ్యాణదుర్గంలో పోటీ చేస్తా, ఇక్కడ చేస్తా, నేను మడకశిరలో పోటీ చేస్తాను. జస్ట్ I was పార్టీలో I was just joint secretary in district Congress. అయినా వేరే నియోజకవర్గాలకు పోయినాను ఆ రోజు కూడా బాధ్యతగా, ఏదో నేను గెలుచుకోవడం అనేది కాదు, that's my ఇది. సో అది మొన్న మాత్రము నేను ఈ నియోజకవర్గాన్ని ఏదో విధంగా గెలిపించుకోవాలి, ఎందుకంటే వాళ్ళకు నాకు ఉన్నటువంటి బంధం అటువంటిదని I tried my best.
తెలియదు.
నేను ఏ ఎలక్షన్ అంత సీరియస్ ప్రతి ఊరికి పోయినా దాదాపు 40 రోజులు రేయింబళ్ళు తిరిగినాను. I did my best. సరే, ఇంకా మిగిలిన ఆ రెండు పార్టీలు ఆ హంగు, ఆ బటాలు, ఆ డబ్బు పంచేటువంటి అలవాటు నాకు లేదు కదా. లాస్ట్ ఎలక్షన్ కంటే 2 రోజుల ముందు డికే శివకుమార్ వచ్చిన ఓయబ్బా, ఆ రోజు రొళ్ళ మండల కేంద్రంలో రామకృష్ణ వాళ్ళందరూ కూడా మీటింగ్ జరిగిందంటే అంతింత మీటింగ్ కాదు. అతనంటే అయ్యో ఇస్తు దొడ్డు మీటింగ్ అంటే ఇంత పెద్ద మీటింగ్ చేస్తాను, బ్రహ్మాండంగా ఉంది అది కూడా అన్నారు. అది ఆ రోజు వాళ్ళు కూడా చెప్పినా నేను, మీకు వాళ్ళు ఇచ్చే 1000, 1500, 2000 కావాలన్నా, లేక మీరు మీ పిల్లలకు కానీ మీ దీనికి కానీ I had clear ఇది అజెండా కూడా, ఈ కాన్స్టిట్యున్సీకి ఏం చేయాలి, నేను చేసి మిగిలిన కొత్తవేం కాదు, నేను మధ్యలో ఆగిపోయినటువంటి అవన్నీ చేయాలి అనేటువంటి దాంతో ఉంటే, నేను కావాలన్నా మీకు ఆ డబ్బు కావాలన్నా తెలుసుకోండి అనే మాట కూడా ఆ రోజు మీటింగ్లో చెప్తాను.
జనాలు కాన్స్టిట్యున్సీ వరకు వదిలేసి మధ్యలో ఆగిపోయినాయి,
అంటే ఆ రోజు అర్థమైపోయి, ఓహో ఇది ఈ డబ్బులు కాంగ్రెస్ వాళ్ళు పంచడం లేదు అని చెప్పేసి.
పంచడం లేదని అర్థమైంది జనాలకి.